ఏపీ రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల సంఘం చైర్పర్సన్ నారాయణ స్వామి ఆధ్వర్యంలో బుధవారం సీఎం చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేశారు. రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ చైర్మన్ నారాయణ స్వామి ఆధ్వర్యంలో బుధవారం థ్యాంక్యూ సీఎం సార్ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలోని దివ్యాంగులకు 7 వరాలు ప్రకటించిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు వారు తెలిపారు. కూటమి ప్రభుత్వానికి రాష్ట్రంలోని దివ్యాంగులందరూ అండగా ఉంటారని తెలిపారు.
నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం ఐక్యత, కూటమి ప్రభుత్వం ఐక్యత, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం ఐక్యత. రాష్ట్రంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులందరికీ 7 వరాలు ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులందరికీ 7 వరాలు ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఇవాళ నంద్యాల పట్టణం నందు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ఘనంగా జరుపుకోవడం జరిగింది. మొన్నటి దినాన డిసెంబర్ 3వ తేదీ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా మన కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరికీ 7 వరాలు ఇవ్వడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో ఆనాటి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులను పట్టించుకున్న పాపాన పోలేదు, సమస్యలు విన్న పాపాన పోలేదు. అలాంటి తరుణంలో కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనాయకుడు నారా లోకేష్ బాబు గారి నేతృత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరికీ 7 వరాలు ఇచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరికీ అండగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. అలాంటి కూటమి ప్రభుత్వానికి రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగ సోదరి సోదరులు అండగా ఉంటాం. రాబోయే 15 సంవత్సరాలుగానే మన కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగ సమస్యలన్నింటినీ పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం చేస్తుందని తెలియజేస్తున్నాం.